కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు, నందికొట్కూరు యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక బీఫామ్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ కే ఇంతమంది జనం వస్తే వారం రోజుల్లో మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. ఆ రోజు నందికొట్కూరుకు వచ్చే జనాన్ని అపోజిషన్ వాళ్ళ ఊహకే వదిలేస్తానా ఈరోజు నేను. మనం ఎన్నికల ప్రచారం మొదలుపెట్టి దాదాపుగా వంద రోజులైంది. కార్యకర్తల సమావేశాలు పెట్టుకున్నాం, బూత్ కమిటీ సమావేశాలు పెట్టుకున్నాం, ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నాం, గడప గడపకు తిరిగినాం, ప్రతి గ్రామంలో మీటింగులు పెట్టినాం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ తిరుగుతా ఉన్నాం. ఎన్నికలు ఇంకా చివరి దశకు వచ్చినాయి. ఇంకా కేవలం ఇరవై రోజులు మాత్రమే ఉంది. మనమేమో మనమేమో ఒక పక్క చేసిన మంచి గురించి చెప్పుకుంటూ పోతాం, చేసిన సంక్షేమం గురించి చెప్పుకుంటూ పోతాం. రేపు మేము మళ్ళీ మాకు ఓటేస్తే ఏం మంచి చేస్తామని చెప్పుకుంటూ మనం పోతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఊరు ఊరు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి విమర్శిస్తారు, మన ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గారి గురించి విమర్శిస్తారు, మన ఎమ్మెల్యే అభ్యర్థి దారా సుధీర్ గారి గురించి విమర్శిస్తారు. ఇన్ని రోజులు ఎన్నికల్లో విమర్శలు ఎందుకు లేని చాలా సైలెంట్ గా ఉన్నా. కానీ ఈరోజు నేను మీకు సంక్షేమం గురించి చెప్పను, అభివృద్ధి గురించి చెప్పను, కేవలం నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండే రాజకీయం గురించి మాత్రమే చెప్తా. ఈరోజు ఒక ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా, పాపం ఇరవై సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి. ఆయన ఊర్లు ఊర్లు పట్టుకొని తిరుగుతా ఏం చెప్తాడు తెలుసా? వాడు సిద్ధార్థ రెడ్డి గారికి టికెట్ రాలే కదా, సిద్ధార్థ రెడ్డి క్యాండిడేట్ కాదు కదా, కాబట్టి మాకు చేయండి అని అడుగుతున్నాడట. మే పదమూడో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు నందికొట్కూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
ఈ రోజు దారా సుధీర్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించినారంటే అది నా పైన నమ్మకం, మీ అందరిపైన నమ్మకం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? నా ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి కొంతమంది పాపం విమర్శలే పనిగా పెట్టుకున్నారు. అవహేళనగా మాట్లాడడం, ఎటకారంగా మాట్లాడడం, తీసి పారేసినట్టు మాట్లాడడమే పెద్ద రాజకీయం అనుకుంటున్నారు. అట్లా మాట్లాడడం నేను కానీ మొదలు పెడితే మళ్ళా మైకి మన్నే అయ్యాను ఎవరికి. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తిరుగుతున్నారు మొత్తం ఊరంతా తిరిగి పోచా బ్రహ్మానంద రెడ్డి దొంగ సీటు అమ్మినాడు అని చెప్పి చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఆరోపణని చేసినారు. ఆ రోజు ఆయన రెండు లక్షల యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. అయిపోయింది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి బీజేపీ పార్టీలో చేరినారు. ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీలోనే ఉన్నాడు. కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నాయి. ఒకవేళ పోచా బ్రహ్మానందరెడ్డి గారు కానీ దొంగ సీటు అమ్మింటే బీజేపీ వాళ్లకు కనీసం ఒక అర్జీ అన్నా ఇచ్చినారా? ఒక కంప్లైంట్ అన్నా పెట్టారా? అంటే కేవలం ఎన్నికలు గుర్తొస్తేనే వీళ్లకు దొంగ సీట్లు గుర్తొస్తాయా? ఒక మనిషిని అంత అవమానపరిస్తే గాని ఓట్లు పడవని అనుకుంటున్నారా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన తిట్టడం మొదలు పెట్టినాడంటే ప్రపంచంలో ఉండే అందరినీ తిట్టాడు. నరేంద్ర మోడీని తిట్టాడు. ఏమని తిట్టాడు? రే వాడు మోడీనా కేడీనా అన్నాడు. అయిపోయిన తర్వాత మళ్ళా పోయి బీజేపీ పార్టీలో చేరాడు. చేరి రే భారత పితరా నరేంద్ర మోడీ అంటున్నాడు. కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. రే సోనియమ్మ దేవత రా అన్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఇచ్చిన తర్వాత ఒక గాడిదకి సోనియా గాంధీ బొమ్మ వేయించి చెప్పులతో కొట్టించినాడు మొత్తం ఊరంతా. అయిపోయిన తర్వాత కుప్పంకు పోయినాడు. కుప్పంకు పోయి ఆడ చంద్రబాబు నాయుడిని నోటికి ఎంత మాట వస్తే అంత మాట కూడా తిట్టినాడు. అంతెందుకన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ నంద్యాల పార్లమెంట్ లో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులుంటే ఆ ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కూడా ఆయన ఇడిచిపెట్టలే. ఆళ్లగడ్డలో అఖిలప్రియ గారు ఉన్నారు. ఆమె ఏమన్నాడు తెలుసా? చిన్న పాపకు పెద్ద గౌన్ వేసినారని అన్నాడు.
అయిపోయిన తర్వాత డోన్ నియోజకవర్గానికి పోయినాడు. ఆడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. ఈడ ఒక ఎద్దుంది, ఆ ఎద్దు పండుకుని అన్నాడు. అయిపోయిన తర్వాత గౌరు వెంకటరెడ్డి గురించి, గౌరు చరిత గురించి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏమేమి మాటలు మాట్లాడినాడో నేను చెప్పకూడదు. ఈ నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలే చెప్పాలా. ఇంకా ఎవరున్నారు లాస్ట్? శివానందరెడ్డి ఉన్నారు. ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫోన్ తీసుకొని దాంట్లో శివానందరెడ్డి ఫోన్ నెంబర్ కొట్టారనుకో, పేరు ఏం పడుతుంది తెలుసా? చింగ్ చాంగ్ అని పడుతుంది. అంటే వీళ్ళు తిట్టడం మొదలు పెడితే ఎవరు ఇడిచిపెట్టరు, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళనే ఇడిచిపెట్టాలా, ఇంకా మనల్ని విమర్శించకుండా ఉంటారా? దయచేసి ఆలోచన చేయండి అన్న. ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే పేదవాళ్ళు కాదన్నా, ఈ నియోజకవర్గంలో నాయకులు కూడా చాలా పేదవాళ్ళన్నా. ఒక ర్యాలీ చేయాలన్నా, ఒక ధర్నా చేయాలన్నా, ఒక ప్రోగ్రాం పెట్టాలన్నా ఐదు వేలో, పదివేలో, పదహైదు వేలో, ఇరవై వేలో అప్పు చేసి కార్యక్రమాలు చేసే నాయకులు కొన్ని వందల మంది ఉన్నారన్నా. ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకునే నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే వాళ్ళు ఇద్దరే. ఒకటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి, రెండోది మాండ్ర శివానందరెడ్డి. మా ఊర్లో మా ఊర్లో మా ముచ్చుమర్రి గ్రామంలో మా ముచ్చుమర్రి గ్రామంలో ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి తాళం వేస్తాయినాడు. ఎవరైనా పోయి గౌరవ వెంకటరెడ్డిని కలిసి వస్తే వాళ్ళ ఇంటికి తాళం వేస్తాయినాడు. మళ్ళా ఈ రోజు అదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు పోయి గౌరవ వెంకటరెడ్డితో గౌరవ చరిత్రతో కలిసినారే, మళ్ళా నీ ఇంటికి తాళం వేయాలా లేదా? అంటే ఈ నియోజకవర్గంలో పేదవాడికి ఒక న్యాయం, డబ్బులున్న వాడికి ఒక న్యాయమా? మనంగాన మనంగాన ఈ మాటలన్నీ చెప్పినామనుకో ఏమన్నారు తెలుసా? పొద్దున్నే సిద్ధార్థ రెడ్డి గారు వాళ్ళే ఉంది లేరా పిల్లనా కొడుకట, ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినా ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. ఇదే నందికొట్కూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ నైనా ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకున్నా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్లు అన్ని గెలుచుకున్నా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. శాప్ చైర్మన్ అయినా. ఏమైతుందిరా పిల్లనా కొడుకుతోటి అన్నారు. రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షుడైనా. ఇంకొకసారి అంటారేమో ఎమ్మెల్యే కూడా అయినామనుకున్నా.
కానీ ఒరే మనం మనం అనే కొద్దీ వీడు ఎదుగుతారా అని చెప్పి ఈ మధ్య అనడం సాధించినారు. ఒక్క నిమిషం దించు దించు దించు. ఎలక్షన్లు దగ్గరకు వచ్చే కొద్దీ నేను మీసం తిప్పుతా తొడగొడతాను వచ్చే ఉండు. ఒరే నాయన, మీరు అట్లా చేస్తే కదా మీరు జగన్ అభిమానులు కాదు, బాలకృష్ణ అభిమానులు అనుకుంటారు. మొన్న బాలకృష్ణ కూడా వచ్చినాడు ఇడికి, ఇదే పటేల్ సెంటర్కి వచ్చినారు. నేను టీడీపీ వాళ్ళని అడిగినా, ఏమైందిరా బాలకృష్ణ మీటింగ్ అంటే, అన్న వాడు తెలుగులో మాట్లాడితే నత్తి, ఇంగ్లీష్లో మాట్లాడితే సుత్తి నాట. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఇంకా ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది. ఎస్సీల పైన ప్రేమ పుట్టుకొని వచ్చింది. ఒక్క విషయం గుర్తుపెట్టుకున్నా, మాండ్ర శివానందరెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్ లో కబ్జా చేసిన ప్రతి సెంటు భూమి, ప్రతి ఎకరం భూమి అన్ని కూడా దళితులవే. ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎట్టుందిరా అంటే, ఇండియా వాడు పాకిస్తాన్ వాడు కొట్టాడుకొని చైనా వాడి పైన బాంబులు వేసినట్టుంది. శివానందరెడ్డి కబ్జా చేసింది హైదరాబాద్ లో, ఆయన పైన కేసులు పెట్టింది తెలంగాణ పోలీసులు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పై కుట్ర చేసిందట. పది ఓట్లు ఉండేవాడికైనా కుట్ర చేస్తారు, నీకు నీ ఊరల్లే ఓటేయారు, నీ పైన ఎవడు కుట్ర చేస్తారయా? ఇంకొక ముఖ్యమైన విషయం, ఎన్నికలకు కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది. అన్నా, ప్రతి గ్రామంలో కూడా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పాడు అన్న. ఏమని ఆలోచన చేయమని అడుగుతారు తెలుసా? ఈ నియోజకవర్గంలో సారాయి అమ్మి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు? ఈ నియోజకవర్గంలో కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరు? ఈ నియోజకవర్గంలో సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని రాజకీయం చేస్తానే వాళ్ళు ఎవరు అనేది ఒక్కసారి ఆలోచన చేయమని. మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలను అడ్డం పెట్టుకుని కాంట్రాక్టర్లలో కమిషన్లు కొట్టడాలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లలో కమిషన్లు కొట్టడం కానీ, రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని కాంట్రాక్టులు చేయడం కానీ, దౌర్జన్యాలు చేయడం కానీ లేవు. ఎవడైనా దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేసిన వాడు మన సొంత మనిషి అయినా కూడా వాడిని కూడా ఇడిచిపెట్టడం లేదన్నా మనము. అంత నిజాయితీగా ఈ రోజు రాజకీయం చేస్తున్నాం. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ నాలుగున్నర సంవత్సరాలు ఎవరు కనపడలేదు నందికొట్కూరు నియోజకవర్గంలో. ఉండేటుండి భువన భువనేశ్వరే కదా, భువనేశ్వరి గారు ఒకరోజు వచ్చినారు, బాలకృష్ణ ఒకరోజు వచ్చినాడు, శివానంద రెడ్డి వచ్చినాడు, లింగారెడ్డి వచ్చినాడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చినాడు, బైరెడ్డి రాజశేఖర రెడ్డి వచ్చినాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చినారు. ఏదిరా వీళ్ళందరూ వరద బాధితులు వచ్చినట్టు వచ్చినారు అనుకున్నాను నేను. అయిపోయిన తర్వాత కాలకేయులు వచ్చి మీద పడినట్టు పడినారు. వినిపించడం లేదా? నువ్వు వీరాపురం నుంచి వచ్చినా నేనే వస్తాను వీరాపురంకి. రెండు నిమిషాలు ఉన్నాను. ఒక ముఖ్యమైన ఉండాలి ఉండాలి శ్రీకాంత్ ఉండాలి. దారా సుధీర్ గారికి, దారా సుధీర్ గారు మన అభ్యర్థి ఉన్నారు. అన్నా మీకు ఒక విషయం చెప్తా, మనసులో పెట్టుకోండి అన్నా. మీరు రాజకీయంగా పని చేసిన రోజులు శిలాఫలకంలో పేరు కోసం పనిచేయకండి అన్నా. మీరు పని చేసిన రోజులు గుండెల్లో, వీళ్ళ గుండెల్లో స్థానం కోసం పనిచేయండి అన్నా. నేను మీకు ఇంకొక మాట కూడా చెప్తానా, మీరు కాన వీళ్ళకందరికీ గౌరవం ఇస్తే, వీళ్ళకందరికీ పనులు చేస్తే, వీళ్ళకందరికీ పనులు చేసి మీరు కాన పలికితే ఈ రాష్ట్రంలోనే ఒక బలమైన గుంపుకు నాయకుడైతారన్నా మీరు. ఈరోజు ఆయన పైన కూడా విమర్శలు, యా నుంచో డబ్బులు ఉన్నాయని పట్టుకొచ్చుకున్నారు అని. సార్, సారాయి అమ్మి డబ్బులు సంపాదించిన వాళ్ళతో, కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళతో పోటీ పడాలంటే న్యాయంగా సంపాదించుకునేవాడు కూడా ఒకడు ఉండాలి కదా మనకి. దాంట్లో భాగంగానే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మనందరిపైన నమ్మకంతో దారా సుధీర్ గారిని పంపించినారు. దారా సుధీర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీరు సిద్ధమా? పోచా బ్రహ్మానందరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీరు సిద్ధమా? ఒక్క విషయమన్నా, చేసిన మంచి గురించి చెప్పి, చేసిన మంచి గురించి చెప్పుకుంటా ఈ ఇరవై రోజులు ప్రజల్లోనే ఉండండి. ఎన్నో అవమానాలు జరుగుతాయి, ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి, ఎన్నో బాధలు ఉంటాయి. కానీ అన్నింటినీ దిగమింగితే ఇరవై రోజుల తర్వాత అధికారం కూడా మీ చేతుల్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మాట చెప్తూ, ఒక్క విషయం, ఐదు సంవత్సరాల ముందర ఇదే పటేల్ సెంటర్ లో మీటింగ్ పెట్టినా. ఆ రోజు రాజకీయంగా నాకు కూడా అంత అవగాహన లేదు, నాకు కూడా అంత అనుభవం లేదు. చాలా మంది ఇబ్బందులు పెట్టా, తట్టుకొని నిలబడినా. ఈ ఐదు సంవత్సరాలు ఒక యుద్ధం చేసిన. కానీ ఈ రోజు రాష్ట్రమంతా మనల్ని వాళ్ళ నియోజకవర్గాలకు పిలిపించుకునే పరిస్థితి. కాబట్టి లబ్బి వెంకట స్వామి గారు చెప్పినట్ల ఖచ్చితంగా వాళ్ళందరి సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం. నందికొట్కూరు నియోజకవర్గంలో ఏపీఐఐసీ ల్యాండ్స్ ఉన్నాయి. ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చేదానికి పోరాడదాం. ఇదే నందికొట్కూరు మున్సిపాలిటీలో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. రెండు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతోటి సంక్షేమాలు ఇచ్చినాం. ఇదే కేజీ రోడ్డును ఇదే కేజీ రోడ్డును అక్రమంగా పగలగొట్టింది తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే, ఇదే కేజీ రోడ్డు ఈ రోజు నిర్మిస్తుండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ రోజు ఇదే నందికొట్కూరు మున్సిపాలిటీలో మూడు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పదహారు వందల మందికి ఇళ్ల నిర్మాణం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముప్పై పడకల ఆసుపత్రిని తీసుకొని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కొత్త మున్సిపల్ బిల్డింగ్ కానీ, కొత్తగా వచ్చిన ఇండోర్ స్టేడియం కానీ, ఏబిఎంఎల్ఎంకు పార్క్ కానీ, ఇటువంటి డెవలప్మెంట్ అంతా చేస్తా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన పనులు ఏమీ జరగకపోతేనే ఇన్ని పనులు చేసుకోగలిగినామే. రానున్న రోజుల్లో మన పనులు పూర్తి స్థాయిలో జరిగినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్త కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అన్నా ఈ రోజు ఈ నామినేషన్ సందర్భంగా మీకందరికీ మాటిస్తానా, నేను గానా ఒక పది రూపాయలు సంపాదించుకుంటే ఆ పది రూపాయలు కూడా మీకోసమే ఖర్చు పెడతా తప్ప నా సొంతంగా నేను వాడుకోనన్నా. వచ్చే ఐదు సంవత్సరాలు కార్యకర్తలను కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తెస్తా అని చెప్పి ఆ దేవుడి పైన ప్రమాణం చేసి చెప్తానా అన్నా. ఈరోజు ఈరోజు నందికొట్కూరులో చివరిగా ఒక్క మాట, తప్పుదారి పట్టాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అవి ఏ రకంగా రా అంటే, మా పగిడాల నాయిరెడ్డి అని ఉన్నాడు ఇండే. ఒరే నాయిరెడ్డి వెళ్ళిపోతాడరా వెళ్ళిపోతాడరా, పక్కనే ఆయన ఉన్నాడు, మళ్ళీ లభ్యంగ స్వామి ఉన్నాడు, రే లభ్యంగ స్వామి కూడా వెళ్ళిపోతాడంట వెళ్ళిపోతాడంట. ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసైనా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలని ఉన్నారు. మీరందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మనకు మెజార్టీ వస్తుంది, ప్రతి మండలంలో మెజార్టీ వస్తుంది, ప్రతి వార్డులో మనకు మెజార్టీ వస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఏ వార్డులో మెజార్టీ వస్తుందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ రానున్న పద్దెనిమిది రోజులు కష్టపడి పనిచేయండి. మీ అందరి భవిష్యత్తు నేను ఖచ్చితంగా నా ప్రాణం ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నెలాఖరులో కానీ ఈ నెలాఖరులో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ మనకు ఇదే నందికొట్కూరులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభ ఉండబోతుంది. ఆ రోజు ఖచ్చితంగా ముప్పై నలభై వేల మంది మనం ఇక్కడికి తరలి రావాలా. జగన్మోహన్ రెడ్డి గారిని ముప్పై నలభై కోరికలు కూడా మనం కోరాలా.
మన నందికొట్కూరుకు ఇండస్ట్రీస్ రావాలా, ఎత్తిపోతల పథకాలు రావాలా, తాగునీరు రావాలా, సాగునీరు రావాలా, పిల్లలకు ఉద్యోగాలు రావాలా. అవన్నీ వచ్చిన తర్వాత పక్కకు పొమ్మంటే పోతాం, కానీ అవి వచ్చేంత వరకు మీ అందరి కోసం అలుపెరగని పోరాటం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇంత ప్రేమగా ఇంత అభిమానంతో మధ్యాహ్నం ఒంటి గంటకు మిట్ట మధ్యాహ్న సమయంలో కూడా ఇంత ప్రేమగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్ని జన్మలెత్తినా కూడా ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో పుట్టాలా, ఎన్ని జన్మలెత్తినా మీ అందరి అభిమానం పొందాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. Thank you.